Hi, welcome to our channel Bigg Boss season eight. First ఈరోజు ఎపిసోడ్లో టాస్క్ వచ్చేసి ఒక సౌండ్స్ వస్తూ ఉంటాయి. సౌండ్స్ వచ్చిన దాన్ని బట్టి వాళ్ళు ఆర్డర్ రాయాల్సి ఉంటుంది. ఈ ప్రకారంలో శక్తి టీం విన్ అవుతుంది, కాంతార టీం ఓడిపోతుంది. కానీ రీజన్ వచ్చేసి ఇక్కడ శక్తి టీము చూసి కూడా రాయడం జరుగుతుంది, కాపీ చేయడం. అదేవిధంగా సెకండ్ టైం యష్మి చేస్తున్నప్పుడు నబీల్ ఒక ఎవరైతే సిమిలరో వన్ అలా తీసుకొని యష్మిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి పాయింట్ ఎక్కువ వస్తుంది. దీని గురించే తర్వాత సంచాలకుగా నేను కరెక్ట్ డెసిషన్ తీసుకోలేదని నబీల్ బాధపడడం కూడా జరుగుతుంది. ఇది ఒక పార్ట్. ఇక సెకండ్ పార్ట్ వచ్చేసి గోల్డెన్ బ్యాండ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు ఒక ఆపర్చునిటీ వస్తుంది, స్వాప్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎవరికి దొరుకుతుందో వాళ్ళు వాళ్ళకి నచ్చిన క్లాన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది, స్వాప్ చేసి ఒక పర్సన్ని. ఈ విధంగా మణికంఠ అయితే గోల్డెన్ బ్యాండ్ తీసుకుంటాడు. బ్యాండ్ తీసుకొని ఒకళ్ళు అంటే ఆదిత్య ఓంని కాంతారా టీం నుంచి శక్తి టీంకి వేస్తాడు. శక్తి నుంచి మణికంఠ కాంతారాలోకి వెళ్తాడు. ఇక్కడ మణికంఠ చెప్పిన డెసిషన్ పాయింట్ చాలా బాగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే మణికంఠ వీక్ అని చెప్పేసి ప్రీవియస్ ఒక టాస్క్ నుంచి తొలగించడం జరిగింది విన్ అయినప్పుడు. కానీ ఇప్పుడు అదే మణికంఠ స్ట్రాంగ్ అనిపిస్తాడు నిఖిల్ వాళ్ళకి. అందరూ ఆ బ్యాండ్ తీసుకోకముందు వచ్చి మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారనమాట, మణికంఠ ఇక్కడే ఉండాలి, తీసుకుంటే ఇట్లా అట్లా అని. అప్పుడు మణికంఠ స్ట్రైట్ ఫార్వర్డ్ ఒక క్వశ్చన్ అడుగుతాడు. సరే నేను బ్యాండ్ తీసుకుంటా, నేను చేంజ్ అవ్వను, కానీ నేనేం అడుగుతున్నా అంటే ఒకవేళ టాస్క్లు ఆడే ఛాన్స్ వస్తే నన్ను వీక్ అని పక్కన పెట్టకుండా ఆడనిస్తారా అని స్ట్రైట్ అడిగారు. అప్పుడు అది కాకుండా మీరందరూ నన్నే సెల్ఫ్గా నామినేట్ చేసుకున్నాను నేనే అని చెప్పి చెప్తున్నారు. అది ఎక్కడ వరకు కరెక్టు? ముగ్గురు కూడా మీరు నా పేరే చెప్పారా లేదా? అందరూ తీసుకున్న తర్వాతే నేను సెల్ఫ్ అయ్యాను, అంటే నాకు ఇష్ట ప్రకారంగా నేను సెల్ఫ్ అవ్వలేదు కదా ఫస్ట్. అప్పుడు సోనియా ఒక మాట అంటుంది, అరే మా మైండ్లో వేరే ఉండే, నిన్ను అసలు అనుకోలేదు, నువ్వే నీకు నువ్వు యాక్సెప్ట్ చేసావు అని. అంటే ఇప్పుడు యష్మి యష్మిని తీద్దాం అనుకున్నారా తను? కానీ సోనియా అప్పటికే తన పేరు చెప్పి, నువ్వు నా పేరు అప్పటికే చెప్పావు, నేను చెప్పకముందే, మరి ఎందుకు చెప్పావు అని చెప్పేసి కూడా మణికంఠ క్వశ్చన్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ సోనియా ఫ్లిప్ అవుతున్నట్లే కదా, యష్మిని ఎప్పుడు తరిమేద్దామా అని చూస్తున్నారు ఈ టీం అని నాకు అనిపించింది.